నమస్కారం ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఇంటర్ పరీక్షలు రద్దు, ప్రభుత్వం సంచలన నిర్ణయం. దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను లైక్ చేస్తే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. విద్యార్థులపై మానసిక ఒత్తిడిని తగ్గించే చర్యల్లో భాగంగా ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలను రద్దు చేసింది. ఇంటర్ పరీక్షల నిర్వహణలో ఏపీ ప్రభుత్వం సంస్కరణలు తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా ఇంటర్ ద్వితీయ సంవత్సరానికి మాత్రమే ఇకపై పబ్లిక్ పరీక్షలనైతే నిర్వహిస్తారు. సిబిఎస్ఈ విధానంతో ముందుకు సాగుతామని ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. విద్యార్థులపై ఒత్తిడి తగ్గించేందుకు ఈ నిర్ణయం తీసుకుంటున్నట్టు ఇంటర్ విద్యామండలి కార్యదర్శి కృతికా శుక్లా వెల్లడించారు. జాతీయ నూతన విద్యా విధానం చట్టాన్ని అనుసరించి ఈ సంస్కరణలు చేపట్టనున్నట్లు వెల్లడించారు. ఇక సైన్స్, ఆర్ట్స్, లాంగ్వేజ్ సబ్జెక్టుల్లో సంస్కరణలు అమలు చేస్తామని ఆమె తెలిపారు. రానున్న విద్యా సంవత్సరం 2025-26 నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో NCERT పుస్తకాలను ప్రవేశపెడుతున్నామని, దీనివల్ల నీట్, JEE వంటి జాతీయ పోటీ పరీక్షలకు సులభతరం అవుతుందని చెప్పారు. CBSE ఈ విద్యా విధానంతో ఇకపై ముందుకు సాగుతామన్నారు. ఇక నుంచి మొదటి సంవత్సరం పరీక్షలను ఆయా కాలేజీలే అంతర్గతంగా నిర్వహిస్తాయని, ఇంటర్ ద్వితీయ సంవత్సర పరీక్షలను మాత్రం ఇంటర్ బోర్డు నిర్వహిస్తుందని తెలిపారు. ఈ సంస్కరణలపై ఈ నెల 16వ తేదీలోపు సూచనలు, సలహాలు పంపించవచ్చని పేర్కొన్నారు. ఇక అంటే ఈ సంవత్సరం అయితే కనుక 2025 సంబంధించి ఈ సంవత్సరం అయితే ఉంటాయి. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే ఉండే అవకాశం లేనట్లుగా తెలుస్తోంది. ఇంటర్ మొదటి సంవత్సరం సిలబస్ ఇకపై తెలుగు, ఇంగ్లీష్లో ఉంటుంది. సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ కమిటీ ఈ సిలబస్పై దృష్టి పెట్టింది. NCERT syllabus వల్ల మ్యాథ్స్, కెమిస్ట్రీలో ప్రస్తుతం ఉన్న సిలబస్ బాగా తగ్గుతుంది. ఇంటర్లో ప్రతి సబ్జెక్టుకు ఇకపై 20 ఇంటర్నల్ మార్కులు ఉంటాయి. సంస్కరణలకు సంబంధించి ప్రజాభిప్రాయాన్ని అయితే తీసుకుంటున్నామంటున్నారు. జనవరి 26 వరకు కూడా వెబ్సైట్లో అభిప్రాయం చెప్పవచ్చు. గత కొన్నేళ్లుగా ఇంటర్ బోర్డులో సంస్కరణలు జరగలేదు. గత కొన్నేళ్లుగా పాఠ్యపుస్తకాల్లో కూడా మార్పులు జరగలేదని కృతికా శుక్లా ఈ సందర్భంగా వెల్లడించారు.